ఆంధ్ర మంత్రి సత్యకుమార్ సారు మోడీ సారు ప్రియ శిష్యుడు అని తెలుసు కదా. ఆయన మోడీ సారు శిష్యుడే కాదుల్లా, సారు చూపిన తొవ్వల కూడా నడుస్తాండు. ప్రధాని సార్ ఏం చేస్తుండో గదే పని మంత్రి సత్యకుమార్ సార్ కూడా చేస్తాండు. అదేంది మీరు కూడా చూడుర్రి.
ఇగో ఈడ ఇద్దరు పెద్ద మనుషులను కుర్చీలో కూర్చోబెట్టి గంగాజలంతో అడుగుతున్నారు చూస్తురా. ఎవరనుకుంటుర్రు? మన ఆంధ్ర మంత్రి సత్యకుమార్ సార్ కాదు. మరి గట్ల కాలుగా అడుగుతుండంటే ఖచ్చితంగా కన్నోళ్ళే అయి ఉంటారని కంక్లూజన్కి వచ్చారు సుమి, కానే కాదు. ఆడ కుర్చీలలో కూర్చున్న ఇద్దరు పెద్ద మనుషులు ధర్మవరంలో రోడ్లు నాలీలు సాపు చేసే సఫాయి కార్మికులు. మోడీ సార్ పుట్టినరోజు ఉన్నదని ధర్మవరంలో ఈ పారిశుద్ధ్య కార్మికులను పిలిచి ఇట్లా కాళ్ళు కడిగిండు సత్యకుమార్ సారు. సఫాయి కార్మికుల కాళ్ళు కడుగుడే కాదు, వాళ్ళ కొత్త బట్టలు కూడా పెట్టిండు. మన ఊర్లు ఇవాళ సాపుగా ఉంటున్నాయంటే అలా కృషే కారణం. మనం పడేసిన చెత్త మనం తీస్తానికే వెనక ముందు అవుతుంటాం. అసొంటిది వీళ్ళు ఇంకోళ్ళు పడేసిన చెత్తను తీసేసి ఊరంతా సాపుగా ఉంచుతుర్రు. కాబట్టి వాళ్ళను మోడీ సార్ పుట్టినరోజు ఇట్లా సత్కరించుకుంటే ఎంతో గౌరవమని అనబట్టిండు. అయినా సత్యకుమార్ సారు అలా పాదాలు తాంబూలంలో పెట్టి మరి కడుగుమని వాళ్ళు ఎన్నడూ కోరలేదు. అలా పనికి తగ్గట్టు జర జీతం పైసలు పెంచి టైంకి ఇస్తే చాలు, వాళ్ళకదే గొప్ప, మీరంతా లీడర్లుగా చేసే మేలు అని అనుకోబట్టిరటిగా ఈ సంగతి తెలిసినోళ్ళు.